హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss season 9లో ఈరోజు కెప్టెన్సీ టాస్క్లో మాత్రం రెబల్స్ ఇద్దరు అదరగొట్టేసిన విషయం అందరికీ తెలిసిందే. ఇక ఓటింగ్ విషయానికి వస్తే Thanuja, Kalyan వీళ్ళిద్దరు కూడా పోటీ పోటీగా ఉన్నారని చెప్పాలి. ఎందుకంటే కొన్ని పోల్స్లో Thanuja ఉంటే కొన్ని పోల్స్లో Kalyan అయితే ఉన్నాడు. ఇతనికి ఆ ఓటింగ్ అయితే చాలా బాగానే వస్తుంది. బట్ కొన్నిసార్లు టాస్క్లు ఆడలేకపోతున్నాడని తనకు తనే పాపం చాలా అంటే చాలా బాధపడుతున్నాడు. అలాగే కొన్ని టాస్కుల నుంచి తననైతే తీసేస్తూ వస్తున్నారు. బట్ నెక్స్ట్ అయితే ఇక వీళ్ళిద్దరు మాత్రం ఖచ్చితంగా టాప్ వరకు ఉంటారన్న విషయం అందరికీ తెలిసిందే. మరి బిగ్ బాస్ ఏదన్నా చేస్తే తప్పితే Kalyan విషయంలో. ఇక ఓటింగ్ విషయానికి వస్తే ఇతను సేఫే. ఇక నెక్స్ట్ వచ్చేసరికి కొన్నిసార్లు సుమన్ శెట్టి గారు ఉంటున్నారు థర్డ్ ప్లేస్లో, కొన్నిసార్లు SANJANA గారు ఉంటున్నారు. కానీ SANJANA గారి ఓటింగ్ కూడా చాలా లీస్ట్కి అయితే వచ్చేస్తుంది. ఆమె పర్ఫార్మెన్స్ కూడా ఎక్కడ ఏమీ అంటే కంటెంట్ ఇవ్వకుండా చేసేస్తున్నట్టు నాకైతే అనిపిస్తుంది. ఇక సుమన్ శెట్టి గారికి ఇక ఈ వారంలో ఫుల్ ఓటింగ్ అయితే పడుతుంది. ఎందుకంటే ఆయనకు ఒక టాస్క్ అయితే ఇచ్చేశారు. ఆ టాస్క్ కూడా వీళ్ళు దివ్య ఇతను కలిసి బాగా పర్ఫామ్ చేస్తున్నారు కాబట్టి ఓటింగ్ విషయంలో ఈయన్ని కూడా ఎవరు బీట్ చేయలేరని అనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇక సాయి అలాగే రాము, భరణి గారు, వీళ్ళది ఏంటంటే భరణి గారు కూడా కొన్నిసార్లు ఓటింగ్ బాగా వస్తుంది, కొన్నిసార్లు తగ్గుతుంది. ఏది ఏమైనప్పటికీ డేంజర్ జోన్లో నలుగురు ఉండొచ్చు. ఎందుకంటే పవర్ అస్త్ర Thanuja దగ్గర ఉంది కాబట్టి సో తను ఎవరికి యూజ్ చేస్తుందో దాన్ని బట్టి ఒకరు మంచి వాళ్ళు సేవ్ అవ్వచ్చు, కొన్నిసార్లు మంచి వాళ్ళు ఎలిమినేట్ కూడా అవ్వచ్చు. సో భరణి గారు SANJANA గారు ఉంటే మేబీ SANJANA గారి కోసం ఇమ్మాన్యుయల్ బ్రతిమలాడితే ఈమె కన్నా ఇవ్వచ్చు, లేదు మా నాన్న సెంటిమెంట్ కాబట్టి భరణి గారి కన్నా యూజ్ చేయొచ్చు, లేదు రాము నా తమ్ముడు కాబట్టి తనకైనా యూజ్ చేయొచ్చు. ఇలా ఏదైనా ట్విస్ట్లు టర్న్స్తో ఈసారి ఎలిమినేషన్ మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఏమీ లేకుండా సాయి ఎలిమినేట్ అయిపోతే మాత్రం ఇంకా ఎవరికి ఏ ప్రాబ్లం అయితే ఉండదు. సరే చూడాలి ఏం జరుగుతుందో. ఈరోజు హర్రర్ టాస్క్ మాత్రం సూపర్ ఫన్గా అయితే ఉండబోతుంది. ఎందుకంటే ఇక్కడ ఈ చీకట్లో ఏది వెతకాలన్నా కానీ చాలా భయం వేస్తుంది. సో కానీ అక్కడ డేంజరస్ అయితే ఏమీ ఉండవు. కానీ వీళ్ళు కొద్దిగా ఫన్ చేసేదానికి కొంతమంది భయపడినట్టు నటిస్తారు, ఇంకొంతమంది రియల్గానే భయపడతారు. ఇక Thanuja అయితే ఈ టాస్క్ అయితే విన్ అయిందని చెప్తున్నారు. మరి ఎలా విన్ అయిందనేది చూడాల్సి ఉంది. ఎందుకంటే ఈమె లోపలికి వెళ్ళడంతోనే పెద్ద పెద్దగా అరుస్తూ చాలా భయపడి బయటకు కూడా వచ్చేసి SANJANA గారిని గట్టిగా పట్టుకుంటుంది. ఇక ఇలాంటి ఆమె ఎలా టాస్క్ విన్ అయిందనేది చూడాల్సి ఉంది. నెక్స్ట్ రీతు అయితే వెళ్ళింది కదా, ఇక్కడేమో చాలా ధైర్యంగా వెళ్ళింది. అక్కడికి వెళ్ళేసరికి బొమ్మ కనిపించింది, అందరూ పట్టుకోవడంతో ఆ దయ్యాలన్నీ కలిసి ఇక పెద్ద పెద్దగా అరుస్తూ పెద్ద కంటెంటే ఇచ్చేసింది. ఈమె కంటెంట్ కోసమే చేసిందని నాకైతే అనిపిస్తుంది. లాస్ట్ చివరన నవ్వుతుంది కదా, అప్పుడు దాన్ని బట్టి. ఇక నెక్స్ట్ దివ్య కూడా వెళ్తుందంట. దివ్య కూడా ఓ రేంజ్లో భయపడే ఉంటుంది. మరి వీళ్ళిద్దరికంటే Thanuja గెలిచింది అంటే మరి ఎలా అనేది చూడాల్సి ఉంది. ఏది ఏమైనప్పటికీ టాస్క్ గెలిచి నిఖిల్నైతే వీళ్ళు తీసేశారు కంటెండర్ రేస్ నుంచి. ఇలా నలుగురు అవుట్.